ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పత్రికా విలేకరులతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి రాజకీయాలకు పనికిరాడు, రాజకీయాల్లో ఉండరాదు, రాష్ట్రానికి అతను అరిష్టము శని అన్న స్థాయిలో మాట్లాడేశారు. అంటే నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకునే సీనియర్ రాజకీయ నాయకుడు ఒక వర్ధిష్ణు అయిన ముఖ్యమంత్రిని అలాగా నిందించటము, తోలనాడటము, శపనార్థాలు పెట్టడము చాలా దురదృష్టకరము. అంటే చంద్రబాబు నైజానికి అది సహజంగానే ఉన్నా అటువంటి సీనియారిటీ ఉన్న రాజకీయ నాయకుడు ఆ విధంగా మాట్లాడవచ్చా? పోలవరం గురించి ప్రతి అక్షరము అబద్ధమే మాట్లాడిన చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గురించి కూడా అదే అదే బాణీలో మాట్లాడటం అనేది ఆలోచన పరులకు కొంచెం ఇబ్బందిగా కలిగిస్తుంది. చంద్రబాబు నేపథ్యం చూస్తే మనకు అసలు అర్థమవుతుంది. చంద్రబాబు వంటి అధ్వాన్నపు పాలకుడు దేశంలో మరొకరు లేరు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని ఆయన పదేళ్ల పాటు అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు పాలించారు. ఆయన పాలనలో ఆంధ్రప్రదేశ్ అక్షరాస్యతలో దక్షిణాది రాష్ట్రాల కంటే వెనుకబడి ఉంది. తాను అభివృద్ధి చేశానని చంద్రబాబు చెప్పుకునే సైబర్ సిటీ కూడా అక్షరాస్యతలో పాట్నా, రాంచీ, భోపాల్, ఇండోర్, జబల్పూర్, జైపూర్ల కంటే బాగా వెనుకబడి ఉంది. దేశంలోని అతిపెద్ద సంఖ్యలో బాల కార్మికులు చంద్రబాబు హయాంలో ఆంధ్రప్రదేశ్లో ఉండేవారు. ఈ పరిస్థితిని చక్కదిద్దటానికి విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు ఏ ప్రయత్నము చేయలేదు. ఆయనకున్న సామాజిక చైతన్యం అటువంటిది. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తరువాతనే విద్యారంగంపై ప్రభుత్వం పూర్తిగా శ్రద్ధ వహించింది. విప్లవాత్మకమైన మార్పులకు తెరతీసింది. రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ గద్దెకెక్కిన చంద్రబాబు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రారంభించిన మార్పులను స్వాగతించి కొనసాగిస్తారా లేక తిరోగమన మార్గం పడతారా చూడాలి. విద్యారంగంలోనూ వైద్య రంగంలోనూ వచ్చిన విప్లవాలకు మూత వేసేసి ఆయన ప్రైవేటు రంగం వారికి లాభ ఆర్జనకు తెరతీస్తారనేది చూడాలి. అయితే చంద్రబాబు నయ్యం తెలిసిన వారందరూ ఆయన ఏం చేస్తారో బాగానే అర్థం చేసుకుంటారు. ఇక చంద్రబాబు నేను ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేశానని అదే పనిగా చెప్పుకుంటారు. అదే అయితే నిజానికి ఎన్టీఆర్ తర్వాత అధికారంలోకి వచ్చిన చంద్రబాబు తొమ్మిదేళ్ల పాలనలో రాష్ట్రం అధోగతి పాలైంది. అయితే మీడియా మేనేజ్మెంట్లో ఘనాపాటి అయిన చంద్రబాబు రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించినట్లు ప్రచారం జరిగింది. అదే ప్రచారం మీద రెండు వేల ఇరవై నాలుగులోనూ ఆధారపడినట్లుగానే కనిపిస్తున్నది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల ఒకటి సంవత్సరం మధ్యకాలంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను జిఎస్డిపి వృద్ధి ఐదు శాతం మాత్రమే. దక్షిణాది రాష్ట్రాల్లో ఇదే అత్యల్పం, జాతీయ సరాసరి కంటే కూడా తక్కువ. ఇదే చంద్రబాబు గారు చేసిన అభివృద్ధి. అయినా చదువుకున్నవారు, ఉన్నత విద్యావంతులు గంగిరెద్దుల్లా చంద్రబాబు మాటలను తల ఊపడం చూస్తుంటే జాలి వేస్తుంది.
స్థానిక మీడియా కానీ జాతీయ మీడియా కానీ చంద్రబాబుని ఆకాశానికి ఎత్తినంతగా ఏ రాజకీయ నాయకుడిని నేతను ఎత్తలేదు. ఇటీవలి కాలంలో నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా గోడీ మీడియాను అభివృద్ధి చేసుకున్నారు. ఇప్పుడు మోడీ చంద్రబాబు చేతులు కలిపారు కాబట్టి భవిష్యత్తులో మనం చాలా చిత్ర విచిత్రాలను చూస్తాం. నిజానికి చంద్రబాబు పాలనలో రాష్ట్ర వ్యవసాయ వృద్ధి మైనస్ పదిహేడు పాయింట్ సున్నా ఆరు శాతానికి పడిపోయింది. అందువల్ల వేలాది మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. దీనికి వరుసగా ఏడు సంవత్సరాల వర్షాలు లేకపోవటమే కారణమని మీడియా సన్నాయి నొక్కులను నెక్కుతుంది. చంద్రబాబు గారు, మీరు నలభై సంవత్సరాలుగా రాజకీయాలు నడిపించారు. మీరు చెప్పుకోవడానికి ఇప్పటికి కూడా ఒక ప్రోగ్రాం లేదు, ప్రాజెక్ట్ లేదు, ఒక ఇనిషియేటివ్ లేదు. అయితే హైదరాబాద్లో జరిగిన IT అభివృద్ధికి అంతా నేనే కారణమని మీరు లేని గొప్పతనాలు ఆపాదించుకుంటారు. ఔటర్ రింగ్ రోడ్ నేనే కట్టా, ఎయిర్పోర్ట్ నేనే తెచ్చా, సాఫ్ట్వేర్ నేనే అభివృద్ధి చేశా, బిల్ గేట్స్ నేనే తెచ్చా, ఇవన్నీ మీరు చెప్పుకుంటుంటారు. మీరు చె మీరు కొంత చేశారో చేయలేదని నేను ఎప్పుడు అనను. మీరు టెన్ పర్సెంట్ చేసి నైంటీ పర్సెంట్ ప్రచారం చేసుకుంటారు. మీరు హైదరాబాద్లో చేసిన అభివృద్ధి మరి ఆంధ్రప్రదేశ్, విభజిత ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్క ఇనిషియేటివ్ తీసుకోలేకపోయారు కదా. ఏ ఒక్క రంగం మీ కాలంలో అభివృద్ధి చెందలేదు. మీరు అమరావతి ఊబిలో ఇరుక్కుపోయారు, అందులోంచి బయటపడలేకపోతున్నారు. ఇప్పుడు మళ్ళీ అందులోనే పడే వైఖరి ప్రదర్శిస్తున్నారు. మీరు you're a you are under the influence of new rich class in and around you. మీరు ఆ క్లచెస్ నుంచి బయటపడలేరు, ఆంధ్రప్రదేశ్ని మీరు బాగు చేయలేరు. ఇది మీరు ఆంధ్రప్రదేశ్కు పట్టిన నిదానికి దరిద్రం అని ప్రజలు అనుకుంటున్నారు. ఇలా అనుకోవటం అనేది ఎంత నిజమో మీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు చేసిన మీ పాలన, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీరు చేసిన పాలనను పరిశీలిస్తే ఖచ్చితంగా ఎవరికైనా కొంచెం ఇంగితం ఉన్న వారికైనా అర్థమవుతుంది. అంటే మీడియా ప్రచారానికి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి గంగిరెద్దుల్లో తల ఊపేవారు మిమ్మల్ని మెచ్చుకోవచ్చు. మీరు ఉత్తిష్ట మిమ్మల్ని ఉత్తిష్ట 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 అని వాళ్ళ ప్రయోజనాలు పొందుతూ ఉండవచ్చు మీడియా, అది మీ ఇష్టం. కానీ ప్రజలని ఎల్లకాలం మోసగిస్తామనుకుంటే చాలా కష్టం చంద్రబాబు గారు.